సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో మేము 13 వింగులలో విద్యా వ్యవస్థకు బలోపేతంగా పనిచేస్తున్నాము. గత 15 సంవత్సరాల నుండి ఏనాడు మమ్మల్ని గురించి ఆలోచించలేదు. గత ప్రభుత్వాలు కూడా మాకు ఎన్నో విధాలుగా హామీ ఇచ్చాయి. ఇంకా మాకు అందరితో పాటు సాధారణ సెలవులు కూడా లేవు. విద్యా వైద్యానికి ఖర్చు అయ్యే హెల్త్ కార్డులు కూడా మాకు ఇంకా ఇవ్వలేదు. మేము కోరుకునేది ఏమిది? ఉద్యోగ భద్రత మాత్రమే. ఇంకా మా వ్యవస్థలో 13 వింగులలో పిట్టలు రాక ఎంతోమంది ఈ విద్యా వ్యవస్థకు సేవ చేస్తూ చనిపోయినరు. చనిపోయిన వాళ్లకు ప్రభుత్వం నుంచి ఏ ఒక్క రూపాయి కూడా రాలేదు. మేమే ఒకరికొకరము అందించుకుంటూ వారికి చేయూతగా చేసుకుంటూ వారి చావు ఖర్చులకు ఇచ్చుకున్నాము. అంత దిగజారిన పరిస్థితిలో మేమున్నాము. ఇప్పుడు ధరలు పెరిగిపోయాయి. బరువు బాధ్యతలు, ఈ జీవితము గడపాలంటే ఎంత ఈ 10,000 రూపాయలతో, ఇంత చిన్న వేతనాలతో ఎలా మేము జీవితాలు గడపాలి? ఎలా మేము ఈ విద్యా వ్యవస్థకు గత 15-20 సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాము. అయినా మా మీద ఏ ప్రభుత్వం కానీ కనికరించడం లేదు. చేస్తాము చేస్తాము అనే చెప్తున్నారు తప్ప ఎవరూ చేసి చూపించడం లేదు. అందుకే ఇలా రోడ్డుకెక్కి మేము అర్థించుకొని సుప్రీంకోర్టు ఇచ్చిన సమాన పనికి సమాన వేతనమన్నా ఇవ్వండి అని రోడ్డుకెక్కి అర్థించుకుంటున్నాము. ఇప్పుడు అయిన సీఎం రేవంత్ అన్న మా తెలంగాణ ఆడపడుచులకు అన్నగా భావించి గత సంవత్సరము మీరు మా హనుమకొండ దగ్గరికి వచ్చి ఇచ్చిన హామీని నిలబెట్టుకోండి అన్నా అని కోరుకుంటున్నాము. మీ అక్క చెల్లెళ్ళుగా, అన్నదమ్ములుగా మా కోరికను మన్నించండి అన్నా. ఇంత చిన్న వేతనాలతో మేము జీవితాలను ఎలా గడపాలన్నా? వయసు మీరిపోయింది, వేరే జాబుకు పోదామన్నా ఈ వయసు మీరిపోయిన వాటికి మేము అర్హులము కాదంటున్నారు. కాబట్టి ఇన్ని సంవత్సరాలు ఈ వ్యవస్థకు సేవ చేసినందుకన్నా మా సమగ్ర శిక్ష వ్యవస్థను ఈ విద్యా వ్యవస్థలో ప్రభుత్వంలో విలీనం చేయండి అని కోరుకుంటున్నాము.
జస్టిస్! జస్టిస్! జస్టిస్!
మాకు ఉద్యోగ భద్రత కల్పించండి. మాకు ఉద్యోగ భద్రతను
We want justice! We want justice! CM గారు ఇచ్చిన హామీని వెంటనే, సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే, సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత! సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత! సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత! సమాన పనికి.
సమాన పనికి సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే
సమాన వేతనం. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి.
ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే, సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే, సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే. సమాన పనికి సమాన పనికి సమాన పనికి.
కాంట్రాక్ట్ వద్దురా.
రెగ్యులరైజ్ ముద్దురా.
కాంట్రాక్ట్ వద్దురా. కాంట్రాక్ట్ వద్దురా. కాంట్రాక్ట్ వద్దురా. సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే, సీఎం గారు ఇచ్చిన.